హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఏంటి ఇంత ఈవినింగ్ టైంలో ఎక్కడికి వెళ్తున్నారని చూస్తున్నారా? మార్నింగ్ నుంచి బయటికి వెళ్దాం వెళ్దాం అనుకొని ఇప్పుడు 6:30 అయింది, ఇప్పుడు స్టార్ట్ అయిపోయినామండి. అలాగే ఇక్కడ చూడండి స్టెప్స్ ఎలా ఉన్నాయి, ఎంత చీకటిగా ఉన్నాయి. మేము ఫ్లాష్ లైట్ వేస్తే కానీ మాకు కనిపించట్లేదు. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం మీకు తెలుసా? మీరు చెప్పండి నాకేం తెలిసిద్దండి అని అంటారా ఏంటి బాబోయ్. ఆగండి ఆగండి, నేనే చెప్తా. ఎక్కడికో కాదు, సిఎంఆర్కని వెళ్తున్నాం షాపింగ్ కోసం. మేడం గారు బట్టలు తీసుకుంటా అని చెప్పి పార్కులో కూర్చొని ఫోన్ చూస్తాను, చూడండి ఎలా చూస్తుందో. ఇంతకీ దేనికి షాపింగ్ అంటారా ఏంటి? ఎందుకో కాదండి, వీళ్ళు వచ్చేసి బంజారా వాళ్ళు. ఇప్పుడు ఏదో దసరా పండగ చేసుకుంటారంట, షాపింగ్ కావాలి నేను బట్టలు తీసుకోవాలని చెప్తే వెళ్దామని బయటకు వచ్చినాం. కాకపోతే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి షాపింగ్ చేసి ఇంటికి వచ్చేసరికి మ్యాక్సిమం 10 అయిపోద్దని చెప్పేసి పార్క్లో కూర్చున్నాం అనమాట. సిఎంఆర్కే కాదండోయ్, బీహెచ్ఎల్కి కూడా వెళ్దాం అనుకున్నాం. కానీ మధ్యలోనే కూర్చొని ఇక్కడ సోది పెట్టుకుంటూ మాట్లాడుకుంటున్నాం చూడండి మేము. పొద్దాలు ఈ పార్కే ఏం చూపిస్తారని అంటారేమో, అందుకోసమని ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం, వెళ్ళిపోతున్నాం. ఇదే కాదు ఇంకొకటి ఉంది, ఏంటనుకుంటున్నారా ఏంటి? ఈరోజు థర్స్డే కదా, మార్కెట్ ఉండిద్ది. అక్కడ వెజిటేబుల్స్, ఇయర్ రింగ్స్, చెప్పులు ఇట్లా అన్నీ ఆల్ టైప్స్ అన్నీ దొరుకుతాయండి. అక్కడికి స్టార్ట్ అయిపోయినాం మేమిద్దరం అయితే అక్కడికి వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళి ఇంట్లోకి కూరగాయలు, మాకు కావాల్సిన ఏమైనా జ్యువెలరీస్ ఇట్లాంటివి ఏమైనా తీసుకొని మళ్ళీ రూమ్కి వచ్చేసేయాలి. మార్కెట్ వీడియో కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం, కామెంట్ చేయండి. సరే గాయస్, మేమైతే మార్కెట్ దగ్గరికి వచ్చేసినాం, మార్కెట్కి వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.
గుడ్ నైట్ అందరికీ.